Beautiful friends, I'm sorry, please forgive me. Thank you, I love you. ఎలా ఉన్నారు? I'm really happy. Yes, ఈరోజు మీకు వాటర్ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఆ వాటర్ వల్ల మన అందం, ఆరోగ్యం ఎలా పెంచుకోవాలి అని రెండు చెప్తాను. ఇవి చేస్తే చాలా బాగుంటుంది. నేను కొన్ని చేశాను, దానివల్ల చాలా యూజ్ అయింది. అయితే ఇక్కడ వాటర్ ఎలిమెంట్ ఈ సెక్రల్ చక్రాకి అమేజింగ్ ప్లానెట్ అంటే మూన్, మూన్ చక్ర ఇది. వమ్ దీని మంత్ర బీజాక్షరం. ఇక్కడ మూన్, మూన్ ఫుల్ మూన్ అప్పుడు సముద్రం ఎంత అందంగా ఉంటుందో, అసలు అందం భూమంతా ఎంత అందంగా ఉంటుందో, మూన్ లైట్ రోజు ఇంక్లూడింగ్ అడవి ఎంత అందంగా ఉంటుంది. సో అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ ఏం చేస్తారంటే వాటర్ని చిన్న కంటైనర్లో తీసుకొని, మీకు సపోజ్ స్కిన్ మీద ఏమన్నా అలర్జీస్, స్కిన్ బాలేదు అని అనుకున్నప్పుడు, లేకపోతే మంచి గ్లో లేదు అనుకున్నప్పుడు ఇది చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి చక్కగా. వాటర్తోనే అంతా. వాటర్ ఒక ఇక్కడ వరకు వాటర్ తీసుకొని ఫుల్ మూన్ కనిపించేటట్టుగా పెట్టండి. ఒక విండోలోంచి కానీ, నేనేమనుకుంటానంటే అందరికీ కనిపించదు, అయ్యో మా ఇల్లులోంచి కనిపించదు అని అనుకున్న వాళ్ళు కూడా నో ప్రాబ్లం అండి. జస్ట్ కొంచెం బయట కనిపించేటట్టుగా కనుక మీకు బాల్కనీస్ అవి ఉంటే కనుక, లేకపోతే మీ టెర్రస్ మీదకైనా సరే జాగ్రత్తగా వెళ్ళి వాటర్ని పెట్టి ఓవర్ నైట్, మళ్ళీ సన్ లైట్ వచ్చేలోపు, సన్ వచ్చేలోపు తెచ్చేసుకోండి. ఈ వాటర్ని మీరు చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఓపెన్ చేసి పెట్టాలి, క్లోజ్ చేసి పెట్టద్దు. ఓపెన్ చేసి వాటర్ ఉంచి అది ఫ్రిడ్జ్లో చిన్న బాటిల్లో లాక్ మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. దాన్ని మీ స్కిన్ అలర్జీస్ కానీ, లేదా కొంచెం కొంచెం వాటర్ తీసుకొని ఫేస్ని చక్కగా తుడుచుకుంటూ, అంటే క్లీన్ చేసుకోవడం, కొంచెం కొంచెం వాటర్ని యూజ్ చేసి దాన్ని క్లూ క్లీన్ చేసుకోవడం, లేకపోతే మామూలు వాటర్లో ఇది ఒక రెండు స్పూన్స్ వేసేసుకొని రోజు క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అదే కనుక మీకు స్కిన్ అలర్జీస్ ఏదైనా ఉంటే కనుక, అంటే పింపుల్స్ అట్లా ఏదైనా ఉంటే కనుక దాంట్లో మెడిసిన్ లాగా మీరు లవంగాలు లవంగాలు ఉంటాయి కదా, ఒక మూడు లవంగాలు వేసేసి ఆ వాటర్ని పెట్టి ఛార్జ్ చేయాలి ఓవర్ నైట్ మూన్ వచ్చినప్పుడు. అమేజింగ్గా మీ స్కిన్ గ్లో అవుతుంది, చాలా చాలా బాగుంటుంది. అదే మీకు హెయిర్ లాస్ అవుతుంటే కూడా ఆ వాటర్ని కొంచెం యూజ్ చేయొచ్చు, హెయిర్ కూడా వేసుకోవచ్చు. Everything is like energy. Moon ఎనర్జీని మనం వాడుకొని, మూనే డామినెంట్ సెక్రల్ చక్రాకి, ఊంబుకి. ఆ మూన్లో ఉన్న హై పవర్ని తీసుకొని మనం వాడచ్చు చక్కగా. అంత అమ్మాయిలు అబ్బాయిలు అసలు మూన్ అంటేనే వీనస్ అండ్ మూన్ ఈ రెండు అమేజింగ్ బ్యూటీని పెంచుతాయన్నమాట. అమ్మాయిల్లో అబ్బాయిల్లో అందరికీ చూడడానికి ఆకర్షణీయంగా కనిపిస్తారు. సో మీరు ఈ రిచువల్ అయితే వాటర్లో ఒకటి వాడచ్చు. నెంబర్ వన్, వాటర్ తీసుకోండి, మంచి వాటర్ తీసుకోండి, ఫిల్టర్ వాటర్ ఏదో ఒకటి. ఓవర్ నైట్ ఫుల్ మూన్ రోజు పెట్టి బయట పెట్టి అది సన్ వచ్చేలోపు తీసేసి ఆ వాటర్ని ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకొని టైట్ బాటిల్లో బాటిల్లోనే పెట్టుకోండి. ప్లాస్టిక్ కాకుండా ఇలాంటిది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టింది, మామూలు ఫ్రిడ్జ్లో పెట్టి ఆ వాటర్ని కొంచెం కొంచెం స్కిన్ మీద, లేకపోతే మీకు టబ్ వాటర్ ఉంటే టబ్స్ బాత్ చేస్తే టబ్లో ఒక రెండు స్పూన్స్ వేసేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ మూన్ ఫుల్ మూన్ వచ్చే వరకు దాచిపెట్టుకోవచ్చు, యూజ్ చేయొచ్చు. This is like monthly. Moon మనల్ని కంట్రోల్ చేస్తాడు వాటర్ని. అందుకని అమ్మాయిలు వాటర్ ఎలా పైకి వెళ్తుంది కిందకి వెళ్తుంది, హై టైడ్స్ ఎలా వస్తాయో ఫుల్ మూన్ రాగానే కూడా మళ్ళీ అంత తేజస్సు ఉంటుంది. Everybody needs to practice. Allergies ఉన్నవాళ్ళు సింపుల్ వాటరే క్యారీ చేస్తుంది ఎమోషన్. వాటర్ ఎక్కడికి ఎక్కడికి వెళ్తుందో ఎలర్జీస్ బాడీలో తగ్గవు. ఎందుకు? ఎందుకంటే బ్లడ్లోంచి వెళ్తుంది వాటర్, వాటర్లోంచి వెళ్తుంది ఎమోషన్. ఇంకెక్కడ తగ్గాలి? సో జస్ట్ ప్రాక్టీస్ చేయండి, బాగుంటుంది.